హాయ్ అండి అందరికీ గుడ్ afternnoon. అందరూ బాగున్నారా? అందులో నేను ఉండాలి. నేను కూడా చాలా బాగున్నానండి. మీ పని అయ్యిందా? నా పని అయ్యిందండి. నా వంట అయ్యింది. మీ వంట అయ్యిందా? ఈరోజు ఆరుద్ర కార్తె చివరి రోజు అండి. రేపటి నుండి పునర్వసు కార్తె మొదలవుతుంది. చూడండి వాతావరణం ఎంత బాగుందో. చల్లగా ఉంది, ఆహ్లాదంగా ఉంది. వేడి లేదు, వర్షము లేదు, ఎండ లేదు, మబ్బు లేదు. వర్షము పడట్లేదు, కానీ చల్లగా ఉంది, ఆహ్లాదంగా ఉంది. రేపటి నుండి పునర్వసు కార్తె మొదలవుతుంది కదా. పునర్వసు కార్తె ఐదు నక్షత్రాల సమూహం అంటండి. పునర్వసు కార్తె సమయంలో రైతులు వ్యవసాయానికి సన్నద్ధమవుతారు. విత్తనాలు జల్లి నారుమళ్ళు పోస్తారు. కాలం వ్యవసాయానికి అనుకూలంగా ఉంటుంది. వర్షాలు ఎక్కువగా పడవు. వరి సాగుకు అనువైన కాలం. భూమి తేమగా ఉండి విత్తనాలు మొలకెత్తుతాయటండి. Thank you for watching. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.